హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మొన్న వార్ టూ ఫంక్షన్లో jr NTR చేసిన కామెంట్స్, తన వెనకాల తాను ఎదగడానికి తన తండ్రి హరికృష్ణ, తన తల్లి తప్పితే మరొకరు లేరు. అదేవిధంగా తన తాత నందమూరి తారక రామారావు ఆశీస్సులు ఉన్నంత కాలం నన్ను ఎవరు టచ్ చేయలేరు, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అనే కామెంట్స్ తర్వాత సోషల్ మీడియా పెద్ద ఎత్తున వేడెక్కిపోయింది. ముఖ్యంగా నందమూరి అభిమానులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ను ఓ ఆట ఆడుకుంటున్నారు. ముఖ్యంగా jr NTR విశ్వాసం లేని మనిషి అని, అదేవిధంగా jr NTR ఎదగడానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, కమ్మ సామాజిక వర్గం, అదేవిధంగా నందమూరి అభిమానులే కారణం. నందమూరి అభిమానులు లేకపోతే jr NTR అనేవాడు ఉండేవాడా, ఇంత క్రేజ్ వచ్చేదా అని చెప్పి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, అదేవిధంగా నందమూరి అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్స్ పెడతా ఉన్నారు. అయితే jr NTR వెర్షన్ ఏదైతే ఉందో యాజ్ it ఈస్గా దీన్ని కంపేర్ చేస్తూ Allu arjun కూడా అదే విధమైన వ్యక్తి, Allu arjun కూడా ఇలాంటి వాడే, విశ్వాసం లేని మనిషి, సేమ్ టు సేమ్ దొందు దొందే అని jr NTR, Allu arjun ఇద్దరు విశ్వాసఘాతకులే అని చెప్పి పెద్ద ఎత్తున కామెంట్స్ పెడుతున్నారు. ఒక పెద్ద ట్రెండింగే కొనసాగిస్తున్నారు. అయితే సందులో సడేమియాగా వైఎస్ఆర్సీపీ ఎంటర్ అయ్యి jr ntr war two సినిమాకు మనం అండగా ఉందాం, మనం అందరం ఆ సినిమాని పెద్ద హిట్ చేద్దామని వాళ్ళు కూడా సోషల్ మీడియాలో క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కొంతమంది చేసే కామెంట్స్ ఎలా ఉన్నాయంటే, ఉప్పు తిన్న విశ్వాసాన్ని మర్చిపోకండిరా, మీరు ఎంతైనా కష్టపడండి, ఎంతైనా ఎదగండి, కానీ తిన్నింటి వాసాలు లెక్క పెట్టకండి, ఒక స్థాయికి రాగానే అన్నీ మర్చిపోయి ప్రవర్తించకండి. మనం ఏ స్థాయిలో ఉన్నా కొన్నింటిని గుర్తుపెట్టుకోవాలి, కొందరిని మర్చిపోకూడదు, అది మన జీవితానికి మంచిది కాదు అంటూ చాలామంది హితబోధ చేస్తూ ఉన్నారు ఇటు అల్లు అర్జున్కి, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్కి. ఇక jr NTR చేసిన కామెంట్స్ని ఒక్కసారి మనం చూస్తే, ఆయన ఏదైతే చెప్తున్నాడో, నా బిగినింగ్ స్టేజ్లో నా వెనకాల ఎవరు లేరు, మా నాన్న మా అమ్మ తప్పితే అంటున్నాడు. అయితే వాస్తవానికి ఆయన మొదటి సినిమా డైరెక్టర్ విఆర్ ప్రతాప్ అప్పటికే నువ్వు వస్తావని నాగార్జున సిమ్రాన్ కాంబినేషన్లో సూపర్ గుడ్ మూవీ వాళ్ళు ప్రొడ్యూసర్స్ చేసిన సినిమా సూపర్ హిట్. ఆ తర్వాత వెంటనే అతన్ని పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఆయనతో jr NTR మొదటి సినిమాని చేశారు, నిన్ను చూశాక సినిమాని చేశారు. దానికి రామోజీరావు గారు ప్రొడ్యూసర్. అయితే దాని వెనకాల కూడా చంద్రబాబు నాయుడు గారు ఉండే, చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు లేకపోతే రామోజీరావు గారు ఏ పని చేయరు. అంటే సినిమా ఈ jr NTR కానీ నందమూరి ఫ్యామిలీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ వాళ్ళ సపోర్టుతోనే ఆ మొదటి సినిమా చేశాడు అనేది నిజం.
కానీ జూనియర్ ఎన్టీఆర్ ఆ విషయాన్ని చెప్పలేదు. అదేవిధంగా junior N T R super hit movie Simhadri, S S Rajamouli డైరెక్షన్లో చేసినటువంటి ఈ సినిమా ఓపెనింగ్ కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇక అదేవిధంగా నందమూరి బాలకృష్ణ కూడా జూనియర్ ఎన్టీఆర్ని సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. ఎన్నో ఈవెంట్లకు ఆయన హాజరయ్యాడు. అదేవిధంగా నందమూరి ఫ్యాన్స్ ఓన్ చేసుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. నందమూరి తారక రామారావు పేరుతోని, అందులోనూ నందమూరి వంశానికి సంబంధించిన వ్యక్తి హరికృష్ణ కొడుకే కాబట్టి నందమూరి అభిమానులు కూడా ఓన్ చేసుకున్నారు, సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ట్రాక్ తప్పాడు వాస్తవానికి. ఏ విధంగా అంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళ ద్వారా junior N T R almost line cross అయ్యాడు. ఏదైతే తెలుగుదేశం పార్టీలో గ్రిప్ కోసం జూనియర్ ఎన్టీఆర్ చాలా తీవ్ర ప్రయత్నాలే చేశాడు. కానీ అక్కడ నారా లోకేష్ ఉన్నాడు కాబట్టి, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోనే అదంతా జరుగుతుంది కాబట్టి, అందులోనూ నందమూరి బాలకృష్ణకు స్వయాన అల్లుడు కాబట్టి కుటుంబం అంతా చంద్రబాబు నాయుడు గారికి అలాగే నారా లోకేష్కు మద్దతుగా ఉంది. జూనియర్ ఎన్టీఆర్కు మొదటి నుంచి ఒక ఆలోచన ఉంది, తన తాతలాగే నేను రాజకీయాల్లోకి వెళ్ళాలి, నేను కూడా ముఖ్యమంత్రి అవుతాను అని నాకు జాతకాలు చూసేవాళ్ళు చెప్పారు, ప్రముఖ జ్యోతిష్యుడు చెప్పాడని ఒక సందర్భంలో ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పాడు కూడా. అలా ఆయనకు రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ ఉంది, ఏదో రోజున రాజకీయాల్లోకి వస్తాడు, ఇది వాస్తవం. కానీ అప్పటికే అంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు చేస్తున్న సమయంలోనే ఈ వల్లభనేని వంశీ, కొడాలి నాని తెలుగుదేశం పార్టీలో ఉన్న సమయంలోనే తెలుగుదేశం పార్టీలో గ్రిప్ కోసం ప్రయత్నాలు చేశారు, కానీ కుదరలేదు. అలాంటి సమయంలో ఈ వైఎస్ఆర్సీపీలో ఈ కొడాలి నాని చేరడం, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి అంటి ముట్టనట్టుగా ఉండడం, ఆ తర్వాత కాలక్రమేణా మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు టైంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ కూడా స్పందించలేదు, కనీసం సానుభూతి వ్యక్తం చేయలేదు. అదేవిధంగా చూస్తే నారా భువనేశ్వరి పైన చేసినటువంటి కామెంట్స్ చాలా దారుణమైన కామెంట్స్, అప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ పెద్దగా స్పందించలేదు. ఇలా చూస్తే ప్రతిసారి కూడా జూనియర్ ఎన్టీఆర్ చాలా చాలా దూరంగా ఉంటూ వచ్చాడు. అందుకే ఈ నందమూరి ఫ్యామిలీ జూనియర్ ఎన్టీఆర్ని తర్వాత కాలంలో పక్కన పెట్టేశారు. మీరు చూస్తే బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు వచ్చిన తర్వాత ఒక ఈవెంట్ చేసుకున్నారు, ఒక పార్టీ చేసుకున్నారు. దానికి నందమూరికి సంబంధించిన కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు అందరూ వచ్చారు, శ్రేయభిలాషులు అందరూ వచ్చారు. కానీ జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ మాత్రమే రాలేదు. కళ్యాణ్ రామ్ అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు కొన్ని సంవత్సరాల నుంచి. అంతకుముందు వీళ్ళ మధ్యన కూడా చాలా గ్యాప్ ఉండేది, కానీ కలిసిపోయారు. అలా వీళ్ళిద్దరినీ నందమూరి ఫ్యామిలీ చాలా రోజుల నుంచి పక్కన పెట్టుకుంటూ వచ్చింది. కారణం ఏంటంటే వీళ్ళు కొడాలి నాని, వల్లభనేని మాట వింటూ ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళిద్దరి మాట వింటూ ఇటు నందమూరి కుటుంబానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు దూరంగా ఉంటూ వచ్చారు. అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేసినప్పుడు స్పందించలేదు. నారా భువనేశ్వర్పై కామెంట్స్ సమయంలో కూడా స్పందించలేదు. అందుకే వీళ్ళు కూడా పద్మభూషణ్ అవార్డు వచ్చినప్పుడు వీళ్ళిద్దరినీ పిలవలేదు. ఇలా అప్పటి నుంచి ఈయన మనస్తాపానికి గురైపోయి మైండ్లో అది పెట్టుకొని ఏదైనా ఈవెంట్ దొరికినప్పుడల్లా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అందులో భాగంగానే జూనియర్ ఎన్టీఆర్ war two అవకాశాన్ని కరెక్ట్గా ఉపయోగించుకొని నా వెనకాల ఎవరు లేరు, నేను కష్టపడి పైకొచ్చాను, మా తండ్రి తల్లి తప్ప నన్ను ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు, పెద్ద అయిన మా తాత ఆశీర్వాదం ఉన్నంత కాలం నన్ను ఎవరు టచ్ చేయలేదు అనే కామెంట్ చేశాడు. ఆ వెంటనే నందమూరి ఫ్యాన్స్ అందరూ, బాలకృష్ణ ఫ్యాన్స్ కానీ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ను ఓ ఆట ఆడుకుంటున్నారు. ఇక నారా లోకేష్ కూడా ఒక ట్వీట్ చేశాడు. రజనీకాంత్ కూలీ సినిమా రిలీజ్ కాబోతుంది, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆల్ the best అంటూ ఆ సినిమా యూనిట్కి రజనీకాంత్ గారికి బెస్ట్ ఆఫ్ లక్ అంటూ ఆయన ట్వీట్ చేశాడు. కానీ వార్ టూ సినిమా విషయంలో జూనియర్ ఎన్టీఆర్కి ఎక్కడ కూడా విషెస్ తెలపలేదు. దీన్ని బట్టే నారా లోకేష్ కూడా జూనియర్ ఎన్టీఆర్ కౌంటర్ ఇచ్చాడనేది మాట్లాడుకుంటున్నారు. ఇక సేమ్ టు సేమ్ మన Allu arjun విషయం కూడా ఇంతే. Allu arjun కూడా చిరంజీవి గారు మెగా ఫ్యాన్స్, మెగా ఫ్యామిలీ అండదండ లేకపోతే ఆయన అంత ఎదిగేవాడు కాదు అనేది పచ్చి వాస్తవం. మీ అందరికీ తెలిసిందే, చాలామంది కామన్ పీపుల్స్ కూడా మాట్లాడుకుంటున్నారు ఈ మధ్యకాలంలో. అల్లు అర్జున్కు నిజంగా పుష్ప సినిమా వచ్చిన తర్వాత బాగా కొంచెం యాటిట్యూడ్ పెరిగిపోయింది, అతను ఐకాన్ స్టార్ కాదు యాటిట్యూడ్ స్టారు అనే విధంగా కూడా చాలామంది మాట్లాడుతున్నారు. చిరంజీవి గారు లేకుంటే Allu arjun వచ్చేవారు? డాడీ సినిమాలో, గీతా ఆర్ట్స్ నిర్మించినటువంటి డాడీ సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్లో Allu arjun ఇంట్రొడ్యూస్ చేశారు చిరంజీవి గారు. ఆ తర్వాత గంగోత్రి సినిమా, ఆ సినిమా టైంలో ఆయన ఎలా ఉన్నారు, అది కూడా రాఘవేంద్రరావు గారి వందో సినిమా. ఇలా చిరంజీవి గారి అండదండలతో, మెగా ఫ్యాన్స్ అండదండలతో గంగోత్రి సినిమా చేశారు. ఆ తర్వాత చూస్తే ఆర్యా సినిమా. ఈ విషయాన్ని సుకుమార్ గారే చెప్పారు. ఆర్యా సినిమా కథని అల్లు అరవింద్ గారు చిరంజీవి గారికి చెప్పండి, చిరంజీవి గారు ఓకే అంటే మనం మూవ్ అవుదామని చెప్పారు. చిరంజీవి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతోనే ఆ ఆర్యా సినిమా ముందుకొచ్చింది. ఈ విషయాన్ని సుకుమార్ గారే ఒక ఈవెంట్లో చెప్పారు.
చిరంజీవి గారు ప్రత్యేకంగా thanks చెప్పాలి, ఎందుకంటే అరవింద్ గారు పంపించారు చిరంజీవి గారి దగ్గర టెస్ట్ కోసం కథ చెప్పడానికి. నేను అద్దం ముందు ఒక నెల ప్రాక్టీస్ చేశాను కథ చెప్పడానికి. ఎందుకంటే చిరంజీవి గారు అంటే అక్కడ చిరంజీవి గారిని చూస్తున్నాను అంటే మా ఊళ్ళో పెద్ద కథ కథగా చెప్తున్నారు, చిరంజీవి గారి దగ్గరికి వెళ్తాడంట మాట్లాడతాడంట అని ఆ టైంలో. సో వెళ్తే ఆయన అరవింద్ గారు చెప్పారు, నువ్వు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చెప్పాలి కదా, ఆయన అంత టైం లేదు అన్నారు. సేమ్ అందరిలాగే నేను కూడా వెళ్ళి, సార్ అరవింద్ గారు చెప్పారు మీకు ట్వంటీ ఆఫ్ ట్వంటీ మినిట్స్ అలా చెప్పమన్నారు, కానీ కథ చెప్తుంటాను, మీరు ఎక్కడ బోరు కొడితే ఆపేయండి అన్నాను. ఈ టెక్నిక్ ఎవరో చెప్పారు నాకు అప్పట్లో గుర్తులేదు. సో నేను కథ చెప్పడం మొదలు పెడితే ఆయన చాలా ఎంజాయ్ చేశారు. త్రీ అవర్స్ చెప్పాను కదా ఆయనకి.
త్రీ అవర్స్ చెప్పాను. ఆయన ఎంత నేను ఎంత షాక్ అయ్యానంటే మెగాస్టార్ మీరు ఊహించారు, ఆయన కథ చెప్పడం కోసం నెలలు అద్దం ముందు ప్రాక్టీస్ చేస్తుంటాను, ఎగ్జాగరేషన్ లేదు అంత ఎక్కువ చేస్తుంటాను. అరవింద్ చాలా బాగా చెప్పాడు. అంటే అటు నుంచి వాయిస్ అంటే నాకు అర్థమవుతుంది, తీయగలరంటారా అనేది వచ్చినట్టుంది వాయిస్ సార్ మీరు. Because నాకు ఎక్స్పీరియన్స్ లేదు, ఏ సినిమా అసిస్టెంట్గా చేయలేదు పెద్దగా, సో డెఫినెట్గా డౌట్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఆ మాట అన్నారు, ఈ సినిమా కెమెరా పాతి తీసిన హిటే తీ అన్నారు.
ఇలా మెగాస్టార్ చిరంజీవి గారు అల్లు అర్జున్కి అండగా ఉంటూ ఎన్నో సందర్భాల్లో ఎన్నో ఈవెంట్లకి ఆయన ఎంత దూరమైనా ప్రయాణం చేసి అల్లు అర్జున్ని ఆయన సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. కానీ కాలక్రమేణా Allu arjun మరి చాలామంది ఏం మాట్లాడతారంటే ఆయన పెళ్ళి అయిన తర్వాత ఆయన భార్య మాటల ద్వారా అతను ఇలా ట్రాక్ తప్పాడని కొంతమంది మాట్లాడతారు. అది మనకు దానిపై పూర్తి క్లారిటీ లేదు కానీ మాట్లాడుకుంటుంటారు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే Allu arjun మాత్రం కొన్ని సక్సెస్, ముఖ్యంగా చెప్పాలంటే అల వైకుంఠపురం సక్సెస్ అయిన తర్వాతనే అల్లు అర్జున్లో కంప్లీట్గా మార్పు వచ్చేసింది. మార్పు వచ్చి ఆ తర్వాత ఒక ఇంటర్వ్యూలో ఆయన ఒక మాట చెప్పాడు, నాకు మా తాత అల్లు రామలింగయ్య గారే నా ఇన్స్పిరేషన్, ఆయన ఇన్స్పిరేషన్తో సినిమా ఇండస్ట్రీకి వచ్చాను అని చెప్పి అల్లు తాత గురించి చెప్పడం మొదలుపెట్టాడు. కానీ అంతకుముందు ఏమంటాడు, చాలా సందర్భాల్లో చిరంజీవి గారు మాకు రోడ్డు వేశారు, ఆ రోడ్లో మేము ప్రయాణం చేస్తున్నాం, మహావృక్షం, ఆ వృక్షం కింద మేము చిన్న చిన్న మొక్కలము అని చెప్పిన Allu arjun ఆ తర్వాత మాట మార్చి మా తాత మా తాత ఆశీస్సులతోనే నేను కూడా సినిమా ఇండస్ట్రీలో పైకి వచ్చానని same to same junior N T R ఇప్పుడు తాత భజన ఎలా చేస్తున్నాడో Allu arjun కూడా అలాగే తాత భజన చేశాడు.
ఇవాళ ఈ ప్లాట్ఫామ్ ఈ ప్లాట్ఫామ్ మీద నేను నుంచున్నా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుంచున్నా, mega power star Ram Charan నుంచున్నా, వరుణ్ తేజ్ నుంచున్నా, సాయి ధరమ్ తేజ్ నుంచున్నా, శిరీష్ నుంచున్నా, రేపు ఇంకెవరు వచ్చి నుంచున్నా, అదంతా ఆయన వేసిన రోడ్. కారు తోలేవాడు గొప్పడు కాదు, రోడ్ వేసినోడు గొప్పడు.
కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అల్లు తాత ఏం మెగాస్టార్ కాదు, అల్లు రామలింగయ్య గారు మెగాస్టార్ కాదు, ఆయనకు పెద్ద ఫ్యాన్ బేస్ ఏం లేదు. ఇక్కడ చిరంజీవి గారు, చిరంజీవి గారి అభిమానులే అల్లు అర్జున్ను ఓన్ చేసుకున్నారు. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన Allu arjun మనవాడు, మన ఇంటి పిల్లవాడు అనే విధంగా చాలామంది కోట్లాది మంది అభిమానులు, మెగా అభిమానులు అల్లు అర్జున్ ఓన్ చేసుకొని ఆయన సినిమాని మన సినిమాలాగా చూశారు. అలా చూడడం వల్లనే Allu arjun ఇవాళ పైకొచ్చాడు. కానీ ఇంత పైకొచ్చిన తర్వాత కూడా Allu arjun చాలా సందర్భాల్లో చిరంజీవి గారిపై సెటైర్లు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆయన ఏదైతే ఒక సినిమా థియేటర్ని తీసుకున్నారో, పాత సత్యం థియేటర్ అమీర్పేటలో ఉంటుంది, ఏఏ సినిమాస్ అని తీసుకున్నారు. దాన్ని కూడా రెనోవేషన్ చేసిన తర్వాత దాంట్లో ఒక ఏఏ లాంజ్ అని ఉంటుంది, దాంట్లో అందరి ఫోటోలు పెట్టుకున్నారు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి. అదేవిధంగా దాంట్లో అల్లు అర్జున్తో చేసినటువంటి డైరెక్టర్స్ ఫొటోస్ కూడా పెట్టుకున్నారు.
కానీ ఆ ఫ్యామిలీ ఫొటోస్లో అదేవిధంగా ఎన్నో సందర్భాల్లో చెప్పిన Allu arjun మాకు రోడ్డు వేశాడు మెగాస్టార్, ఆయన లేకపోతే మేము ఎవరం అని చెప్పుకునే Allu arjun మెగాస్టార్ ఫోటో పెట్టడం మర్చిపోయాడు. కారణం, నేను మెగాస్టార్ కన్నా మించిపోయాననే ఒకే ఒక యాటిట్యూడ్తో, అహంభావంతో. అందుకే ఈ ఇద్దరిని చాలామంది కంపేర్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు విశ్వాసఘాతకులే. ఇటు నందమూరి ఫ్యామిలీ ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి జూనియర్ ఎన్టీఆర్ మావాడు, మా మనిషి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనోడు అని చెప్పి మోసుకుంటూ వస్తే ఆఖరికి నా వెనకాల ఎవరూ లేరు, మా తండ్రి మా తాత ఆశీస్సులు లేకపోతే నేను ఇక్కడ దాకా వచ్చేవాడిని కాదంటాడు. ఈ వెనకాల ఉన్నది వాళ్ళ కుటుంబ సభ్యులు. అటు నందమూరి ఫ్యామిలీ తెలుగుదేశం పార్టీ అయితే ఇటు mega family, mega Everest Chiranjeevi గారు. కానీ వీళ్ళనే మర్చిపోయారు కాబట్టి వీళ్ళిద్దరిని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు, రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. ఇది సంగతి, వీళ్ళ గురించి జనాలు మాట్లాడుకుంటున్న విషయం.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన రెండు డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.